Karimnagar corporation పరిధిలోని 8వ డివిజన్ అలుగునూరులో స్వయంభుగా వెలిసిన లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో సత్వజ నవగ్రహ లక్ష్మీ గణపతి ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా కొనసాగుతుంది. వేద పండితుడు పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా గ్రామ పురోహితులు శాంతన్ శర్మ, పిప్పిలపల్లి వేణుగోపాల్ శర్మలతో కలిసి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నేడు స్థాపిత దేవతా పూజ హావనములు, మహస్నపనం, సామూహిక కుంకుమార్చన, ధాన్యాదివాసం, పుష్యాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసంతో పాటు పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రేపు యంత్ర ప్రతిష్ఠ, కలశ పూజ, గణపతి పూజ, గర్భగుడి ప్రవేశం, గ్రామ ప్రతిష్ఠ, వాస్తుబలి, యోగి బలి, మాతృక బలి తదితర కార్యక్రమాలు ఉంటాయని కమిటీ అధ్యక్షులు కంది అశోక్ రెడ్డి తెలిపారు.
శరత్చంద్రనిభారణ మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగా మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాంతా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళిన భక్తిభావం సృష్టి స్థితి సంహారక సకల కార్య వారమేది దేవ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి భక్త.